అందరికీ నమస్కారం. Welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం అదిరిపోయే ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు ఇక నుండి మనకు కేంద్ర ప్రభుత్వం అయితే ఒకేసారి pm kisan పథకానికి సంబంధించి పదిహేడో విడత నిధుల కింద నాలుగు వేల రూపాయలనైతే విడుదల చేయబోతుంది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా అంటే ప్రతి సంవత్సరము pm kisan సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా రైతులకు విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తూ వస్తుంది. ఇక గత నెల రోజుల ముందు రైతులకు pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదహారో విడత కింద రెండు వేల రూపాయలనైతే విడుదల చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం తాజాగా మరొకసారి ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడో విడత నిధులను అయితే విడుదల చేయబోతోంది. ఇక ఈ పదిహేడో విడత కింద రైతుల ఖాతాల్లోకి మనకు పదహారో విడత ఎవరికైనా సరే పెండింగ్ డబ్బులు అంటే పదహారో విడత ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉంటే వారికి పదహారో విడత కింద రెండు వేల రూపాయలు, ఇక పదిహేడో విడత కింద రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలను ఒకేసారి జమ చేస్తామని కేంద్రం కీలక ప్రకటన జారీ చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ రెండు పథకాల ద్వారా మనకు లబ్ధి అయితే చేకూరుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఇంకా ఎవరైనా సరే ఈకేవైసీ చేసుకోకుండా ఉన్నా, అలాగే ఇంకా వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోకుండా ఉన్ని కూడా చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకుని కేంద్ర ప్రభుత్వం అయితే మరొకసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే సూచించింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.